పార్టీ కార్యకర్తలు, అలాగే పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
నేను భూషణ్ కదా, నేను ఇస్తాను నీకు. నేను నాకు ఉంది కదా దుకాణం, నేను ఇస్తాను కదా.
ఈరోజు బోధన్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఒక ఇస్తేమా జరగబోతుంది. బో నిజామాబాద్ లెవెల్లో దాదాపు నలభై వేల మంది నుంచి యాభై వేల మంది బోధన్కి ఈ రిలీజియస్ కార్యక్రమంలో రావడం జరుగుతూ ఉన్నది. దాంట్లోనే భాగంగా నేను కూడా అది ఒక కార్యక్రమం అది మరియు రైతులకు పరామర్శించడానికి ఏదైతే వాహనాల వల్ల పెద్ద ఎత్తున బోధన్ నియోజకవర్గంలో వేలాది ఎకరాల పంట నష్టం ఏదైతే జరిగింది, దాని గురించి రైలు రైతులతో కలిసి చర్చించి మాట్లాడడానికి ఇక్కడ రావడం జరిగింది. అలాగే చాలామంది బోధన్ నియోజకవర్గంలో రైతులు ఈరోజు బాధపడుతూ ఉన్నారు అనేక విధాలుగా. ఇక్కడ బోధన్ మండలంలో చూసుకుంటే మూసా, మందర్న, కొప్పర్గా, హంగిర్గా లాంటి గ్రామంలో దాదాపు పూర్తి నష్టం జరిగింది. అలాగే రెంజల్ మండలాల్లో కందకుర్తి, బోర్గాం, నీలా, అలాగే మళ్ళా తాడ్బిలోలి, హంగర్, పేపర్ మిల్ ఇవన్నీ కూడా గ్రామాలు పూర్తిగా నష్టపోయింది, పంటలన్నీ నష్టపోయినాయి. అలాగే నవి నవీపేట మండలాల్లో నవీపేటలో నాలేశ్వర్ కానీ, అలాగే కోస్లి, మిట్టాపూర్, ఎంచా, బెనోలా, అలాగే అల్జాపూర్, ఇవన్నీ నందిగాం ఈ గ్రామాల్లో పెద్ద ఎత్తున మళ్ళా రైతులకు లాస్ జరిగింది. కనీసం ఈరోజు వరకు ప్రభుత్వ స్పందన అనేది ఏ విధంగా వాళ్లకు ఎక్కడ కూడా ఒక మాట కూడా ప్రభుత్వం తరఫున వాళ్లకు రాలే. కనీసం వాళ్ళని వాళ్ళ ఒక పంటలు ఎట్లా ఎట్లా ఖరాబ్ అయినాయి, ఏం జరిగింది, ఎంత నష్టం జరిగింది అని ఎమ్మెల్యే గారు పర్యటించి కనీసం, ఎందుకంటే ఆయన గతంలో ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిండు, అపార అనుభవం ఉంది ఆయనకు. మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేయడం జరిగింది. అయితే మొన్న ఎస్ఆర్ఎస్పి గేట్లు కూడా కావాలనే మళ్ళా గేట్లు తీయకుండా ఖమ్మం లాంటి ప్రాంతాలకు మేలు జరిగింది, కానీ బోధన్ నియోజకవర్గానికి పూర్తిగా నష్టం జరిగింది. ఈరోజు పెద్ద రైతులు చాలామంది ఇక్కడ వచ్చిండ్రు. రాజేశ్వరన్న ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు దసరా పోయింది, దీపావళి పోయింది. కౌలు రైతులు ముప్పై వేల రూపాయలకి ఏదైతే కౌల్లో తీసుకుంటారో ఎకరం, ఈసారి నలభై ఐదు వేలు యాభై వేలు పెట్టి కౌలు రైతులు కౌలుకి తీసుకున్నారు భూములు. తీసుకున్న తర్వాత ఆ బోనస్ వస్తుందని మళ్ళా అది బెల్లం పెట్టిండ్రు. ఆ బోనస్ లేదు, మట్టి లేదు, ఏం లేదు, ఏం రాలే. ఈ అన్ని కథలు చాలా ఉన్నాయి చెప్పడానికి, చెప్తాను ఇప్పుడు. అయితే పాపం వాళ్ళైతే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సూసైడల్ సిచ్యువేషన్ వాళ్ళది ఉంది. ఈరోజు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, రైతుల పరిస్థితి ఉన్నది బోధన్ నియోజకవర్గంలో. చాలా బాధపడతా ఉన్నారు రైతులు. ఎమ్మెల్యే గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి అన్ని గ్రామాలు మీరు పర్యటించి కలెక్టర్ గారికి, అగ్రికల్చర్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అందరినీ తీసుకొని మళ్ళా ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి గారితోని ఇమీడియట్గా వాళ్ళ వాళ్లకు నష్టపరిహారం ప్రకటించి ఇమీడియట్గా వాళ్ళకు నష్టపరిహారం ఇప్పించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున. కాంగ్రెస్ పార్టీ చేసిన మోసం ప్రెస్ మిత్రులు ఇక్కడ చాలామంది ఉన్నారు, ప్రెస్ మిత్రులు కూడా చాలామంది చూసిండ్రు. ఓకే, ఈరోజు కాంగ్రెస్ ప్రజలకు ఇవ్వాల్సిన బకాయిలు ఒక్కొక్క మనిషికి ఎవరెవరికి ఏమి ఇవ్వాలా ఇవన్నీ కూడా క్లియర్ కట్గా దీంట్లో రాసి ఉంది. నేను మీ ముందు స్పష్టంగా నేను చదివి చూపిస్తా ఉన్నా. ఈరోజు ఈ బాకీలన్నీ కూడా మళ్ళా ప్రభుత్వం ఎట్లా చెల్లిస్తుంది, ఎమ్మెల్యే గారు ఏ విధంగా బోధన్ నియోజకవర్గ ప్రజలకు న్యాయం చేస్తారు, దయచేసి చెప్పాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ మనం చూసుకుంటే దాదాపు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇరవై రెండు నెలల ప్రభుత్వంలో యాభై ఐదు వేలు ఒక్కొక్క మహిళకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు బోధన్ నియోజకవర్గంలో ఒక్క మహిళకి యాభై ఐదు వేల రూపాయలు ఈరోజు చెల్లించే బాధ్యత ప్రభుత్వాన్ని. అలాగే వృద్ధులకు, బీడీ కార్మికుల కార్మికులకు పెన్షన్ నాలుగు వేల రూపాయలని హామీ ఇచ్చిండ్రు. దాన్ని ఇరవై రెండు నెలలు పట్టుకుంటే నలభై వేల రూపాయలు ఆ బకాయిలు ఉన్నాయి. అలాగే దివ్యాంగుల పెన్షన్, పాపం హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా మోసం చేసిండ్రు. హ్యాండిక్యాప్ వాళ్లకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఒక్కొక్క దివ్యాంగులకు నలభై నాలుగు వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు బకాయి ఉన్నారు. అది కూడా బకాయి చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారం తులం బంగారం ఉన్నది కదా, మళ్ళీ ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి, ఎంతమంది ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ ఉన్నది, అది కూడా లెక్క చేసుకొని చెల్లించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే విద్యార్థులకు స్కూటీలు అన్నారు. పాపం ఆడబిడ్డలు స్కూటీలు వస్తాయి స్కూటీలు వస్తాయని ఇంట్లో పోయి తల్లిదండ్రులకు అమ్మ కాంగ్రెస్కి ఓటేయండి, మీరైతే బండి ఇప్పియలే, మన మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మళ్ళీ ప్రభుత్వం ఇస్తా అన్నది కదా, మేము నడుచుకుంటూ పోతున్నాం కాలేజ్కి స్కూల్కి, స్కూటీ వస్తుంది కాంగ్రెస్కి ఓటేయమని చిన్న పిల్లలు వాళ్ళ జరిగింది. అలా స్కూటర్లు అన్నీ కూడా ఆ బకాయిలు ఉన్నాయి. ఫీ రీయింబర్స్మెంట్ అన్నారు. కాలేజ్ విద్యార్థి ఒక ఫీజు బకాయిలు దాదాపు ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయి ఫీ రీయింబర్స్మెంట్, అది కూడా చెల్లించలేదు. అలాగే వచ్చేస్తే రైతులకైతే ఘోరంగా మోసం. ఇక రైతులకు ఎట్లా మనకు మార్పు కావాలా మార్పు కావాలంటే మార్పు అయింది కానీ శని మార్పు తగిలింది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఓన్లీ శని. రైతు భరోసా నాలుగు ఎకరాల రైతులకు కౌలు రైతులకు దాదాపు డెబ్బై ఆరు వేల రూపాయలు బకాయిలు చెల్లించాలా. రుణమాఫీ దాదాపు రెండు లక్షల రూపాయలు ఇవ్వాలా. అంటే దాదాపు రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఈరోజు ప్రభుత్వం బాకీ ఉన్నది. అలాగే చూసుకుంటే వరి పంట బోనస్ ఐదు వందల రూపాయలు అన్నారు. ప్రతి ఎకరానికి పన్నెండు వేల ఐదు వందల నాలుగు పంటలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల ఒక పంటకి. దాదాపు నాలుగు పంటలు అయితే యాభై వేల రూపాయలు ఐదు వందల చొప్పున ఈరోజు ప్రతి ఒక్క రైతుకి బకాయి ఉన్నది బోనస్లు. హామీకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అన్నారు. రెండు సంవత్సరాలు రైతు కూలీలకు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాల సంవత్సరానికి. ఎటు పోయినాయి? ఇంత మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టించి ఎన్ని మోసాలు, ఇంత పెద్ద ఎత్తున మోసం భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఏ పార్టీ కూడా ఇంత పెద్ద ఎత్తున మోసం అనేది చేయలే. అలాగే చూసుకుంటే నిరుద్యోగులకు నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగులకు దాదాపు ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఇవ్వాల నిరుద్యోగ భృతి రెండు లక్షల విద్యార్థులకు. ఓకే, అలాగే విద్యా భరోసా కింద విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు బకాయిలు విద్యా భరోసా అన్నారు. చదువుకున్న వాళ్ళకు ఉద్యోగం లేదు, చదువుకుంటున్న వాళ్ళకు ఫీజు లేదు, మళ్ళీ భరోసా అని ఐదు లక్షలు అన్నారు. ఇంత పెద్ద ఎత్తున అంటే ఎంత పెద్ద చీటింగ్ జరిగింది ఒకసారి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు బోధన్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇంటికి ఈ బకాయి కార్డులు తప్పకుండా ఇస్తాం. మీ యొక్క గ్రామాల్లో కాంగ్రెస్ నాయకులు తిరిగితే ఏ విధంగా అయితే మీకు అబద్ధాలు మాట్లాడినరో మీ యొక్క బకాయి కార్డుని వాళ్ళకు చూపియండి. మీ ఆస్తులు అమ్మి మాకు పైసలు ఇమ్మని చెప్పాలా.
మీరు మోసం చేసి మాతోనే ఓట్లు వేసుకున్నారు, మా పైసలు మా హక్కు ఏడున్నదని దయచేసి అందరు కూడా నియోజకవర్గ ప్రజలు అందరు కూడా డిమాండ్ చేయాలా, అడగాల అని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అలాగే ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అన్నారు. ఆటో కార్మికుల కార్మికులకు దాదాపు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలా. ఇది కాకుండా ఇంకా ఒక నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. చార్ సో బీస్ గవర్నమెంట్ది చార్ సో బీస్ హామీలు ఉన్నాయి. అది ఏడు పోయినాయి? చార్ సో బీస్ గవర్నమెంట్ చార్ సో బీస్ హామీ పరిస్థితి. ఎక్కడ కూడా క్యాంప్ ఆఫీస్ని బంద్ చేసి పెట్టిండ్రు. ఇక్కడేమైనా అడ్డా వేస్తే ప్రజలు వచ్చి తంగ్ చేస్తారు, ప్రాణం తింటారు, ఇక్కడ ఎందుకు భయ్ అని ఈరోజు ఎవ్వరు కూడా దిక్కులేని పరిస్థితి. మీ కింద స్థాయి నాయకులు ఎమ్మెల్యే గారు అందరికీ బెదిరిస్తూ ఉన్నారు. మీ కింద స్థాయి నాయకులు ఎమ్మెల్యే గారు గమనించాలా, మీరు ఒక జెంటిల్మ్యాన్గా ప్రవ ప్రవర్తిస్తారు, అది ఓకే, అది సపరేట్ విషయం. కానీ మీ కింద స్థాయిలో ఏం జరుగుతున్నది అనేది మీరు ఒకసారి చూడాలి. ఈరోజు మా గ్రామాల్లో ప్రతి ఒక్క కార్యకర్త మీద, ఒక గరీబ్ కార్యకర్త మీద కక్షపూర్వకంగా మాట్లాడితే కేసు పెట్టుడు, మాట్లాడితే కేసు పెట్టుడు అంటే ఏంది ఇది? మొత్తం కేసుల తెలంగాణ అయిపోయింది. ఇప్పుడు నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన సాయంత్రం వరకు కేసు అవుతుంది నా మీద. అంటే అందరినీ బెదిరియాలా, కేసులు పెట్టాలా, బాధ పెట్టాలా, ఏ విధంగా అయితే మళ్ళా కొంతమందికి ఇక్కడున్న నాయకులు జాగ్రత్త అని వాళ్ళకి హెచ్చరిస్తూ ఉన్నా, బేటా మీ సంగతి తెలుస్తాం, టైం రాని. మీరు సర్పంచ్ ఎంపీటీసీలకు పోటీ చేసే క్యాండిడేట్లకు ఎట్లా చేస్తావురా పోటీ అని బెదిరిస్తూ ఉన్నారు. కిడ్నాప్ చేసేస్తామంట, కిడ్నాప్ చేస్తారంట. ఇటువంటి బెదిరి బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. నా దగ్గర రికార్డింగ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. టైం వచ్చినప్పుడు బయట పెడతా మీ అందరి సంగతి ఏమున్నదో. దయచేసి ఎట్లా ఎమ్మెల్యే గారిని కూడా ఇక్కడ ఏ పెద్ద ఎత్తున ఎవరైతే కొంతమంది కింద స్థాయి నాయకులు ఆయనను బద్నాం చేస్తూ ఉన్నారు, ఆయనకు ఒకసారి దృష్టి పెట్టమని నేను చెప్తా ఉన్నా, అడుగుతా ఉన్నా. హీనంగా అంటే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలంటే మీ కార్యకర్త సిగ్నేచర్ చేయాలంట. తెలంగాణ రాష్ట్రంలో ఒక గరీబ్ ఫ్యామిలీలో ఏమైనా జబ్బు వచ్చి బంగారు తాకర బంగారం తాకట్టు పెట్టి, జీవితం తాకట్టు పెట్టి, అప్పులు తీసుకొని ఇల్లు అమ్మేసి, పొలం అమ్మేసి విద్యా చికిత్స చేసుకుంటే మళ్ళా మీ ఒక కార్యకర్త సంతకం చేసుకుంటే మీరు ఆయనకు సీఎం రిలీఫ్ ఫండ్ పెడతారంట. అంటే ఇది మీరు కరెక్టేనా? నేను ఎమ్మెల్యే గారికి జవాబు అడుగుతా ఉన్నా. దీనికి ప్రతి ఒక్క ఊర్లలో ఇది జరుగుతూ ఉన్నది.
ఏ విధంగా మోసం నడుస్తూ ఉన్నది. ఒక ఆటో ఇసుక మూడు మూడు వేలకి బ్లాక్మెయిల్ చేసి బ్లా బ్లాక్లో అమ్మడం జరిగింది. ఇసుక దందా చూసుకుంటే అరే బాప్ రే బాప్, ఎవరైనా అంటే అరే ఇది ఎమ్మెల్యే వాట అని చెప్తా ఉన్నా. కొన్ని ఫోన్ల రికార్డింగ్లో కూడా విన్నా, ఎమ్మెల్యే సాబ్ ఇంటికి పోతున్నది, ఎమ్మెల్యే సాబ్ దగ్గర పోతున్నది అని. మీకు ఆ విధంగా అది ఎంతవరకు సత్యం ఉన్నదో ప్రెస్ వాళ్ళకు తెలుసు, మీకు తెలుసు, మీరే తెలుసుకోవాలా ఏం నడుస్తూ ఉన్నది, వెనకాల ఏం నడుస్తూ ఉన్నది. ఆడ టిప్పర్లు పోతే ఒక డబ్బా పెట్టిండ్రు అంటే సపరేట్గా, అంటే ఈ ఎమ్మెల్యే గ్రూప్కి సపరేట్ పైసలు. కాంగ్రెస్ కార్యకర్త మొత్తం ఇసుకని తొలగించేసిండ్రు. బోధనలో ఉన్న ఇసుక అంతా కూడా ఈ రెండు ట్వంటీ టూ మంత్స్లో మొత్తం మంజిరా గింజిరా అంతా ఖాళీ చేసి పడేసిండ్రు. అంటే అంత ఆకిల ఆకలితోని హంగర్తోని మీ కరప్షన్ ఏంది, మా ప్రభుత్వం ఏంది, మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు వరకు బోధన్ నియోజకవర్గంలో ఒక లక్ష రూపాయలు పని చేయలేదు తీసుకొచ్చి. ఏడైనా పనులు మేం చేసిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం, మేం తెచ్చిన పనులకు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఒక గరీబ్కి ఇల్లు అలాట్ చేస్తే దానికి క్యాన్సిల్ చేసి బెదిరించి మళ్ళీ మీ కార్యకర్తల్ని అలాట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రభుత్వాలు నడుస్తాయా? గతంలో మేం పది సంవత్సరాల పాలనలో కులాలకు, మతాలకు, పార్టీలకు అన్నిటికీ అతీతంగా బోధన్ బిడ్డలకు న్యాయం చేసే విధంగా ఏ కులం అడగకుండా, మతం అడగకుండా, పార్టీలు అడగకుండా అందరికీ న్యాయం చేసినాం. ఈరోజు బోధన్ నియోజకవర్గంలో ఒక బాధ వస్తే ఎవరికి చెప్పుకోవాలనే పరిస్థితి ఈరోజు ప్రజలకు లేదు. కనీసం స్పందించే వాళ్ళు లేరు, ఒక ఆఫీస్ లేరు. నేను ఎమ్మెల్యే గారికి తక్షణంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ముందు ఇక్కడ ఆఫీస్ ఏర్పాటు చేయాలి. ఆఫీస్ ఏర్పాటు చేసి మళ్ళా మీరు ఏ గ్రామానికి వెళ్ళినా పోలీసు వాళ్ళ దౌర్జన్యం, పబ్లిక్ని నెట్టేయడం, మాట్లాడకుండా. ఈరోజు మీరు మొన్న ఊసా మందర్నా పర్యటించినప్పుడు ఒక మిలిటరీగా మీ పక్కన పోలీసుని పెట్టుకొని ఎవరి దగ్గరికి వచ్చినా మాట్లాడితే కూడా వాళ్లకు నూకడం ఏందండి అది? ఏం పరిస్థితి, ఏం అవసరం ఉన్నది? అరే మీరు పోయి ముఖాముఖిగా ప్రజల సమస్యలు ఏమున్నాయి మాట్లాడండి దయచేసి. తర్వాత బాగా పాత బకాయిలు పనిచేసిన వాళ్ళకు మేము బిల్లు ఇయ్యం, మీరు ఆ గవర్నమెంట్లో పనిచేసిండ్రు కదా, మేము బి బిల్లు ఇయ్యం. మళ్ళా నాకు ఇంకో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, అన్నారు అంట ఎర్రవల్లి ఫామ్ హౌస్ తీసుకొని పోయి తీసుకురా బిల్ అని. అరే మీరు ఇంత పెద్ద మనిషి ఉన్నారు, మీరు అంత సీనియర్ ఉన్నారు, ఇటువంటి మాటలు మాట్లాడితే అంటే ఇప్పుడు నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీ కార్యకర్తలు, మీ కాంట్రాక్టర్లు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు పోయి ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ దగ్గర బిల్లు తీసుకురావాలన్నా? ఏందండి అటువంటి మాటలు?
దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, గరీబ్ మనుషులు పని చేసుకున్నారు, ఏదో కాంట్రాక్టింగ్ చేసుకొని ఏదో బ్రతకడానికి అప్పులు తీసుకొని ఇంట్రెస్ట్ మీద పైసలు తీసుకొని రెండు రెండు మూడు మూడున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. దయచేసి దయచేసి వాళ్ళ బిల్లు అన్నీ చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, లక్ష రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు, యాభై రూపాయలు యాభై వేల రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు. ఈడ మీ కింద స్థాయి కార్యకర్తలు గింత కమిషన్ ఇస్తేనే మీ బిల్లు ఇస్తాం. కొంతమంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొని కూడా బిల్లు ఇస్తలేరు. ఇరవై ఐదు శాతం తీసుకున్నారు, తీసుకొని కూడా బిల్లు ఇస్తలేరు. ఎట్లా అవుతుందండి చెప్పండి? నేను అందరికీ అంటలే అందరికీ అంటలే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది కార్యకర్తలు ఎమ్మెల్యేకి కూడా ఇక్కడ బద్నాం చేస్తూ ఉన్నారు.